అందరికీ నమస్తే. ఇలా పేర్ని నాని మాట్లాడుతుంటే అబ్బా ఏం ఫీల్ ఉంది మామ, మస్తు ఫీల్ వచ్చింది ఈరోజు మటుకు. ఫస్ట్ టైం వీడియోలో పేర్ని నాని బేల ముఖం వేసుకొని పేడ అంత పేడతోటి ఏదో పీడించినట్టుగానే బాధపడి 4-5 రోజులు నిద్ర లేకుండా నిద్ర కాసి నుడు కానీ మీడియా ముందుకు వచ్చి మాట్లాడుతుంటే ఆ రకంగా బో బో నీ అమ్మ ఏం కిక్ వచ్చింది తెలుసా, బో కిక్ వచ్చింది. ఎందుకు అంటే ఆయన రెండు విషయాలు మాట్లాడాడు. చంద్రబాబు నాయుడు గారు చాలా గొప్పవాడు, ఎందుకంటే ఒక మంత్రి ఏదైతే పేర్ని నాని భార్యని అరెస్ట్ చేయండి సార్ అని చెప్పేసి అడిగితే చంద్రబాబు నాయుడు గారు ఆమెను మనం అరెస్ట్ చేయడం ఏంటయ్యా, అవసరమైతే పేర్ని నానినో లేదా ఆయన కొడుకు కిట్టు మీదనో వాళ్ళ మీద మనం రాజకీయ పంతం తీసుకోవాలి కానీ ఆడవాళ్ళ జోలికి వెళ్ళకూడదని చంద్రబాబు నాయుడు చెప్పాడు. ఏ మాటకు ఆ మాట చంద్రబాబు నాయుడు గారిని మనస్ఫూర్తిగా మెచ్చుకోవాలి అని చెప్పేసి ఆయన చంద్రబాబు నాయుడిని పొగడ్తలతో ముంచెత్తాడు. ఎందుకంటే ఎట్టి పరిస్థితుల్లో పేర్ని భార్య అరెస్ట్ అవటం అనేది తప్పనిసరి పరిస్థితిగా జరిగే పనే. ఎందుకంటే ఆ గూడానికి ముఖ్యమైనటువంటి వ్యక్తి అంటే దాన్ని ఎవరి పేరు మీద ఇది కాంట్రాక్ట్ తీసుకుంటున్నారంటే పేర్నేని జయసుధా గారి పేరు మీద తీసుకున్నారు కాబట్టి అక్కడ అవకతవకలు జరిగాయి కాబట్టి దానికి పూర్తి బాధ్యత వహిస్తూ పేర్నేని జయసుధా గారిని అరెస్ట్ చేయడం అనేది తప్పనిసరిగా జరిగేటువంటిదే. మరి ఎందుకు పేర్ని నాని ఈ మాట మాట్లాడాడు అంటే ఇప్పుడు ముందు పొగిడితే రేపు వైఎస్ఆర్సీపీ పార్టీ వాళ్ళు అంత పొగిడాడు, చంద్రబాబు నాయుడు వ్యక్తిత్వం గురించి మాట్లాడాడు, కానీ చంద్రబాబు నాయుడు గారు జయసుధా గారిని అరెస్ట్ చేయించారు అనేటువంటి ఒక పాపఖండాన్ని ప్రజల్లోకి తీసుకెళ్లాలని పొలిటికల్గా స్టెప్పులు వేస్తున్నాడు. ఇప్పుడు నేను పేర్ని నాని అడుగుతున్నా, రాజకీయ కక్షతో చేశారు అని చెప్పేసి మాట్లాడుతున్నావు. నీ గూడెంలో లేని తరిగినటువంటి 7,577 బస్తాలని ఉన్న వాటిని లేకుండా చేసి నీకేమైనా తప్పుడు సమాచారాన్ని ఇచ్చారా? ఓనీ నువ్వేగా, నీ అంతట నువ్వేగా మా గూడెంలో 3,200 బస్తాలు తరుగు వచ్చింది, ఆ తాలూకా డబ్బులు నేను చెల్లించడానికి సంసిద్ధమై ఉన్నాను అని చెప్పేసి నువ్వేగా పౌర సరఫరాల శాఖకి జాయింట్ కలెక్టర్కి లేఖ రాసింది నువ్వేగా. అంటే నువ్వు లేఖ రాసావంటే 100కి 100% అక్కడ తప్పు జరిగిందని ధృవీకరణ చేసుకున్న మాట వాస్తవమేగా. మరి నీ మీద లీగల్గా కక్ష తీసుకోవాల్సిన అవసరం ఏముంది? నువ్వు ఇంకా ఏం మాట్లాడుతున్నావు? ఆడవాళ్ళ గురించి హుందాగా వ్యవహరించటం అంటే ఇప్పుడు దాకా మీరు హుందాగా వ్యవహరించలేదా? పోరంబోకొల్లా మీరు? అరే నిండు శాసనసభలో భువనేశ్వరి గారి గురించి మాట్లాడారు, బ్రాహ్మణి గారిని అరెస్ట్ చేస్తామన్నారు, అట్లాగే చంద్రబాబు నాయుడు గారి తల్లి గురించి మాట్లాడారు, pawankalyan గారి భార్యల గురించి మాట్లాడారు, అలాగే pawankalyan గారి కుటుంబ సభ్యుల గురించి ఆడవాళ్ళ గురించి మాట్లాడారు. అంటే ఇప్పుడు దాకా మీరు ఇలాంటి హుందా రాజకీయం చేయలేదా? చెత్త రాజకీయం చేశారనేగా, ఆడవాళ్ళతో రాజకీయం చేశారనేగా, ఆడవాళ్ళని తీసుకొచ్చి అసెంబ్లీలో మాట్లాడారని మీరంతటి మీరు ఒప్పుకుంటున్నారా? అంటే చంద్రబాబు నాయుడు గారికి jaganకి ఎంత తేడా ఉంది, ఎంత వ్యత్యాసం ఉంది అని నీ అంతటి నువ్వు చెప్తే ఇప్పుడు పొగుడుతున్నావంటే దాని అర్థం ఏంటి? ఓటమి తాలూకా భయమా, లేకపోతే తప్పు ఆడవాళ్ళని అరెస్ట్ చేయకూడదు అరెస్ట్ చేస్తే కూటమి ప్రభుత్వం కక్ష సాధింపులో కూడా ఆడవాళ్ళను కూడా బలి చేశారని చెప్పి ఒక పాపగండాన్ని ప్రజల్లో తీసుకెళ్లాలని ప్రయత్నం చేస్తున్నాడు పేర్ని నాని. ఎక్కడ చూసినా రాజకీయమే. నేను ఈరోజు అడుగుతున్నా, ఎవరు చేయమన్నాడయ్యా? నీ భార్య పేరు మీద కాకపోతే నీ పేరు మీద పెట్టుకొని నువ్వు గూడాలు అద్దెకు తీసుకోవచ్చుగా, లేదా నీ కొడుకు పేరు పెట్టుకొని గూడాలు అద్దెకు తీసుకోవచ్చుగా. నీ భార్య పేరు మీద ఎందుకు పెట్టావు? నువ్వు చేసేటువంటి ఇల్లీగల్ యాక్టివిటీస్లో నీ భార్యను ఎందుకు భాగస్వామిని చేశావు? ప్రత్యర్థి పార్టీల ఆడవాళ్ళనేమో దూషిస్తారు, మీ ఇళ్ళల్లో ఆడవాళ్ళ పేర్ల మీదేమో వ్యాపారాలు పెట్టి ఇల్లీగల్ యాక్టివిటీస్ చేస్తారు. అరెస్ట్ చేయబోయేసరికి లేడీస్ వచ్చారు, కక్ష తీర్చుకోవటంలో ఆడవాళ్ళని బలి చేయటం కరెక్ట్ కాదు అని చెప్పేసి అని మాట్లాడుతున్నాడు. నేను ఈరోజు అడుగుతున్నా, చంద్రబాబు నాయుడు గారిని అరెస్ట్ చేసినప్పుడు వాళ్ళ సతీమణి గారు బాధపడ్డారు, అది గుర్తులేదా? లోకేష్ మీద అనుచిత వ్యాఖ్యలు చేసినప్పుడు, లేకపోతే బ్రాహ్మణి గారి మీద అనుచిత వ్యాఖ్యలు చేసినప్పుడు ఆమె ఒక మహిళ అనే సంగతి మీరు మర్చిపోయారా? pawankalyan గారి తల్లిని దూషించినప్పుడు ఆమె దాదాపుగా ఒక 50-60 ఏళ్ల వృద్ధురాలైనటువంటి మహిళని ఆ విధమైనటువంటి మాటలు వింటే మానసిక క్షోభ పడుతుందని మీకు తెలియలేదా? ఆయన భార్యల గురించి మాట్లాడినప్పుడు మీకు తెలియలేదా? అది ఎవడో ద్వారంపూడి చంద్రశేఖర్ గారు, బియ్యం మాఫియా డాన్, వాడు మాట్లాడతాడు. ఏం మాటలు మాట్లాడతాడు? నిండు శాసన బహిరంగ సభలో, శాసనసభలో ఎట్లాగో మీకు బుద్ధి లేదు, శాసనసభలో మీరు మాట్లాడినా ఆడియో ఫుటేజ్లు బయటికి వెళ్ళినా వాటిని మేము మాట్లాడలేదని చెప్పేస్తారు. కానీ ఒక పబ్లిక్ మీటింగ్లో చంద్రబాబు నాయుడిని, పవన్ కళ్యాణ్ని మాట్లాడతాడు, ఉచ్చ నీచ పదాలు మాట్లాడతాడు. ఇదేనా మీకు నేర్చిన సంస్కృతి? ఇదేనా మీరు నేర్చుకున్నటువంటి సంస్కృతి? రాజకీయాలలో ఇదేనా మీ నాయకుడు మీకు నేర్పించిన సంస్కృతి? చంద్రబాబు నాయుడు గారు ఈరోజు జయసుధా గారిని అరెస్ట్ చేయొద్దు అని ఎంత నువ్వు చెప్పావంటే చంద్రబాబు నాయుడు గారు హోందా ఉంది, హోందాగా వ్యవహరించారని నువ్వు ఒప్పుకుంటున్నావు. మరి గత 5 ఏళ్లుగా ఎక్కడికి పోయింది మీ హోందాతనం? ఎక్కడికి పోయింది మీ గౌరవప్రదమైన రాజకీయం? సొంత తోడబుట్టిన చెల్లినే రాజశేఖర రెడ్డికి పుట్టలేదు, రాజశేఖర రెడ్డి బిడ్డ కాదని చెప్పారు కదా, ఆ రోజు ఎక్కడికి పోయిందయ్యా? ఆ రోజు ఎక్కడికి పోయిందా ఈ సంస్కృతి? ఎవరు నేర్పించాడయ్యా మీకు ఈ సంస్కృతి? రాజశేఖర రెడ్డికి అత్యంత ఇష్టమైనటువంటి వ్యక్తి షర్మిలానే రాజశేఖర రెడ్డికి పుట్టలేదు, విజయమ్మ తప్పు చేస్తే పుట్టిందని చెప్పేసి మాట్లాడినప్పుడు ఎక్కడికి పోయారు? ఎక్కడ సంస్కృతి నేర్చుకున్నారు? ఎవడు ఈ సంస్కృతిని తీసుకొచ్చాడు? అంటే ఈరోజు ఇంత సోది రాజకీయం, చెత్త రాజకీయం మిమ్మల్ని ఎవరు నేర్పించాడు? ఎవరి కోసం నేర్పించాడు? ఎవరు మాట్లాడమంటే మీరు మాట్లాడారు? ఈ రోజుకైనా సమాధానం చెప్పండి. ఈ రోజుకి నువ్వు కక్షపూరితంగా నా మీద తీసుకుంటున్నారన్నా కానీ నేను తప్పు చేశానని మాత్రం నువ్వు ఒప్పుకోవట్లా. తప్పు చేశానని నువ్వే జేసీకి లెటర్ రాశావు. మా గూడెంలో 3200 బస్తాలు పైచిలకు బియ్యం తరుగొచ్చిందని చెప్పి నువ్వే రాశావు. దాన్ని ప్రాథమిక నివేదిక మొత్తం పూర్తి స్థాయిలో నివేదిక చేసిన తర్వాత 7577 బస్తాలు పూర్తిగా తరుగు బస్తాలు పోయాయి అని చెప్పేసి ఒక నివేదిక అందించడం జరిగింది.
ఇప్పుడు నువ్వేమంటావు? రాజకీయ కక్షతో చేశారంటావు. మరి స్కిల్ డెవలప్మెంట్ స్కామ్లో మీరు చంద్రబాబు నాయుడిని అత్యంత ఎక్కడ నంద్యాల నుంచి తీసుకొని వచ్చేసి రాజమండ్రి జైలు దాకా తీసుకొచ్చారే, మరి మీరు చేసింది ఏంటి? అది మంచి పనా? మీ దగ్గర ఇప్పటికి కూడా ఆధారాలు లేవు. కానీ ఈరోజు నువ్వేదైతే చెప్తున్నావు దాని కళ్ళ ముందు ఆధారాలు కనపడుతున్నాయి, కళ్ళ ముందు సాక్ష్యాలు కనపడుతున్నాయి, నీ అంతట నువ్వు లేఖ రాసిన సాక్ష్యాలు కనపడుతున్నాయి. కానీ చంద్రబాబు నాయుడు స్కిల్ డెవలప్మెంట్ స్కామ్లో కనీసం ఒక్క వాసి ఎంట్రుకంత సాక్ష్యాలు కూడా సృష్టించలేకపోయారు. మీరు తప్పుడు సాక్ష్యాలు సృష్టించారు, అక్రమంగా అరెస్ట్ చేశారు. 14 ఏళ్ళు రాష్ట్రానికి ముఖ్యమంత్రిగా ఉన్నటువంటి వ్యక్తిని 54 రోజులు కనీసం సాక్ష్యాలు కోర్టులో ప్రొడ్యూస్ చేయకుండా ఆయన జైల్లో మగ్గబెట్టారు. ఎవరికి సంస్కృతి ఉంది? ఎవరికి సంస్కారం ఉంది? ఎవడు రాజకీయం చేస్తున్నాడు? ఎవడు కక్షా రాజకీయాలు చేస్తున్నాడు? అవసరమైతే లోకేష్లో లోన వేయండి, అవసరమైతే రామోజీరావుని జైల్లో పెట్టండి, నేను చూసుకుంటానన్న అధికార మదంతో ఎగిరినటువంటి వ్యక్తి ఎవడు? ఇవాళ నేను అడుగుతున్న పేర్ని నాని, నీ కుటుంబం దాకొస్తే ఆడవాళ్ళు, పిల్లలు, పసివాళ్ళు గుర్తొచ్చారు. అంటే అవతల వాళ్ళకి ఫ్యామిలీ లేవా? అవతల వాళ్ళకి పిల్లలు లేరా? అవతల వాళ్ళకి ఫ్యామిలీ లేదా? వాళ్ళకి ఆడవాళ్ళు లేరా? వాళ్ళకి పిల్లలు లేరా? వాళ్ళు బాధపడరా? వాళ్ళ కన్నీళ్ళు కాదా? ఈరోజు నీ కుటుంబానికే కన్నీళ్ళు గుర్తొచ్చాయి. అది కూడా తప్పుడు పని చేసి, లంగా పని చేసి 7,700 బస్తాల్ని నువ్వు అక్రమంగా ఎత్తుకొని నీకు గుర్తొచ్చింది. గత 5 ఏళ్లుగా సోషల్ మీడియాలో విశృంఖలంగా విచ్చలవిడిగా పోస్టులు పెట్టారు. మీరు ఎవరి కోసం పెట్టారు? ఎవరి కళ్ళల్లో ఆనందం చూడటం కోసం పెట్టారు? మీరు మాట్లాడేటప్పుడు ఆడెవడో కొడాలి నాని, ఆ గుట్కా నా కొడుకు, ఆ గుట్కా నా కొడుకు మాట్లాడతాడు. నీ అమ్మ మొగుడు, వాడమ్మ మొగుడు. ఇవాళ అడుగుతున్నాం, నీ అమ్మ మొగుడు తప్పు చేశాడా? నువ్వు తప్పు చేసావా? వాడు ఈ పార్టీలో స్కూటర్తో మొదలయ్యా స్కూటర్ తోటి బయలుదేరతానని చెప్పి మాట్లాడాడు. వాడు ఎలిమినేటి మాధవరెడ్డి గురించి మాట్లాడతాడు. ఇవాళ వాడు ఏ మాధవరెడ్డికి పుట్టాడో ఇవాళ బయటకు మీడియా ముందుకు వచ్చి, మగోడైతే మీడియా ముందుకు వచ్చి మాట్లాడమని చెప్పి ఈరోజు వాడు చంద్రబాబు నాయుడు గారింటి భావోద్రేకంతో చంద్రబాబు నాయుడు ఇంటి మీద దాడికి వెళ్ళానంటాడు. వాడు జోకర్ గాడు, జోకర్ గాడు. నువ్వు pawankalyan గారు బాపిజం తీసుకున్నాడు, అది తీసుకున్నాడు, అన్ని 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 మాట్లాడావు కదా. మరి ఈరోజు 7,577 బస్తాలు ఎడిపోయాయో చెప్పు పేర్ని నాని. ఎట్లా బయటికి పంపించావురా దొంగ, బియ్యం దొంగ? సమాధానం చెప్పు. ఆ రోజు కోడెల శివప్రసాద్ గారు కనీసం 2 లక్షల రూపాయలు కూడా విలువ లేనటువంటి ఫర్నిచర్ కోసం ఒక మనిషిని నిలువున మానసికంగా అతని మీద దాడి చేసి ఉన్మాదులుగా వ్యవహరించారు కదరా. ఆ రోజు కోడెల లాంటి ఒక మహోన్నత వ్యక్తి ఆత్మహత్య చేసుకునే స్థాయికి తీసుకొచ్చారు కదరా. ఈరోజు మరి మీరేం సిగ్గులేదా?
ఈరోజు నీ మీద ఇంత నిందపడింది. పోయి నీ ఒక్కడిదే ప్రాణమా? నువ్వు ఒక్కడివే ప్రాణమా? నీ కుటుంబం ఒక్కటే పరువా? జగన్మోహన్ రెడ్డి కుటుంబానికి ఒక్కడిదే పరువా? జగన్మోహన్ రెడ్డి ఒక్కడిదే ప్రాణమా? మిగిలిన వాళ్ళు మనుషులు కాదా? వాళ్ళకి ఆత్మాభిమానం ఉండదా? వాళ్ళకి ఆత్మ గౌరవం ఉండదా? ఏముండదా? వీడు మాట్లాడుతున్నాడు ఇలా మా ఆడవాళ్ళని తీసుకొస్తున్నారు, మా ఫ్యామిలీస్. అరే తీసుకొచ్చింది నువ్వురా లఫుట్గా. ఆ రోజు ఎవడో ఒకడు బినామీ గారి పేరు మీద నువ్వు గోళాలు తిరిగి తీసుకొని చేయొచ్చు కదా. నీ భార్య మీద ఎందుకు తీసుకున్నావు? నీ భార్య మీద ఎందుకు చేసావు? ఆ రోజు నువ్వు ఎవరో ఒక బినామీ గారిని పెట్టుకొని చేసుకుని ఉంటే ఇలా తప్పు జరిగినందుకు ఆ బినామీని తీసుకెళ్ళి లోపల పడేసాడు కదా. నువ్వు రాజకీయాల కోసం, నీ ఆర్థిక అవసరాల కోసం మీ ఇళ్ళ ఆడవాళ్ళ మీద వ్యాపారాలు చేస్తారు. అవి తప్పు, ఇల్లీగల్ యాక్టివిటీస్ జరిగినాయి అని చెప్పి దాంట్లో తీస్తే మా కుటుంబం జోలికి రావద్దు, ఆడవాళ్ళ జోలికి రావద్దు, పిల్లల జోలికి రావద్దు, రాజకీయంగా కక్ష ఉంటే నా మీద తెచ్చుకోమని చెప్పేసి అంటారు. ఏం మంత్రి కొల్లు రవీంద్ర ఆయనకు ఫ్యామిలీ లేదా? ఆయన భార్య లేదా? ఆయన పిల్లలు లేరా? ఆయన తీసుకెళ్లి లోపల పడేసి జైల్లో అక్రమంగా కేసులు పెట్టి లోపల పెట్టేసి ఇంట్లో ఉంచితే వాళ్ళ భార్య బాధపడదా? వాళ్ళ పిల్లల ఫ్యామిలీ బాధపడరా? వాళ్ళ కుటుంబం బాధపడదా? వాళ్ళ తల్లిదండ్రులు బాధపడరా? అంటే నీ ఒక్కడిదే ఫ్యామిలీయా? ఆ రోజు ఎంజాయ్ చేసావు, ఆ రోజు ప్రెస్ మీట్లు పెట్టి ఎంజాయ్ చేసావు. మరి ఈరోజు నీ దాకా వస్తే అసలు సంబంధం లేనటువంటి కేసు పెట్టి, దొమ్మి కేసు పెట్టి ఆయన తీసుకెళ్ళి అరెస్ట్ చేసి జైల్లో పెట్టించావు. ఇవాళ నీ దగ్గర దొంగతనం చేసావురా పేర్ని నాని, నువ్వు దొంగరా. ఇదిగో 7,577 బస్తాలు దొంగతనం జరిగిందిరా నీ గూడెంలో, ఎట్టెత్తావు చెప్పురా నాని అని అడిగితే, అమ్మ నా ఫ్యామిలీ, నా కుటుంబం, నా ఫ్యామిలీ హోందాగా వ్యవహరించాలి, రాజకీయాలలో సొల్లు కోతలు చెప్తా కదరా తొర్రి పల్లోడా, సొల్లు కోతలు చెప్పినా నువ్వు దొంగ, నేను దొంగతనం చేశాను అని ఒప్పుకోట్లా. రాజకీయ కక్షతో నన్ను ఇరికి అంటే నువ్వు ఎన్ని బస్తాలైనా ఎత్తుకోవచ్చు గూడెంలో నుంచి, ఎక్కడికైనా షిఫ్ట్ చేయొచ్చు. కానీ నిన్ను మాత్రం ఏం చేయకూడదు, నీ కొడుకును మాత్రం ఏం చేయకూడదు, నీ భార్యని మాత్రం ఏం చేయకూడదు, కేసులు పెట్టకూడదు. మేము చూస్తూ ఊరుకొని ఉండాలి. మళ్ళీ నెక్స్ట్ టైం మీ గవర్నమెంట్ వస్తే తప్పుడు కేసుల మీద కొల్లు రవీంద్ర గారినో లేకపోతే ఇంకొకరినో తీసుకెళ్ళి జైలులో పెట్టవచ్చు, జైలుకు పంపించవచ్చు. మీకు సంస్కారం లేదు అంటే సంస్కారహీనుడు, చెత్తనాయాలని మీకు మీరే సర్టిఫై చేసుకుంటారు. ఎందుకంటే మేము చెత్త నా కొడుకులం కాబట్టి మేము ఇలాగే ప్రవర్తిస్తారని చెప్పేసి మీకు మీరే సర్టిఫై చేసుకుంటున్నారు.